నమస్తే, welcome to 3TTV news.
Badepalli పట్టణంలోని ఉమెన్ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో టైలర్స్ డే సందర్భంగా టైలర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు రామచంద్రయ్య మాట్లాడుతూ, మహిళలు కుట్టు శిక్షణలో నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలి. కుట్టు శిక్షణ తరగతులలో మహిళలు ఎంతో ఆర్థిక అభివృద్ధికి సాధించడంతో పాటు నలుగురికి ఉపాధి కల్పించాలని, సవాళ్లను మహిళలు అధిగమించడానికి వారిలో నైపుణ్యత వెలికితీసి ఉపాధి ద్వారా ఆర్థిక అభివృద్ధి అవకాశాలు పెంపొందించడానికి, వారి కుటుంబ జీవన ఆధారానికి చేయూత ఇచ్చేందుకు శిక్షణ తరగతులు ఉపయోగపడతాయన్నారు. ఈ కార్యక్రమంలో ఉమెన్ డెవలప్మెంట్ సొసైటీ అధ్యక్షురాలు బాలమణి, కృష్ణవేణి, నీరజ, టైలర్ అసోసియేషన్ సభ్యులు కుద్దూస్, హబీబ్, నాగరాజు, రాధాకృష్ణ, గౌస్, రామకృష్ణ, గోపాల్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
एक दिन, 2 दिन पहले बोला ना।
నమస్తే అండి అందరికీ. టైలర్ సోదరి సోదరులందరికీ ఈరోజు టైలర్స్ డే శుభాకాంక్షలు. టైలర్స్ డే అంటే ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 25 తేదీన వస్తుందండి. టైలర్స్ డే వచ్చేసి జడ్చర్ల పట్టణంలో చాలా ఘనంగా జరుపుకున్నారు. లేడీస్, జెంట్స్ ఎవరు తేడా లేకుండా చాలా గంభీరంగా మా వృత్తికి మేము గౌరవిస్తూ ఏదో ఒక రోజైనా కేటాయించుకోవాలనే ఉద్దేశంతో షాప్స్ బంద్ పెట్టుకొని మరి మేము వచ్చేసి టైలర్స్ డే చాలా బాగా జరుపుకుంటాము. టైలరింగ్ వృత్తి చేస్తున్నందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే డిగ్రీలు, పీజీలు ఉన్న వాళ్ళైనా జాబ్లోకి వెళ్తున్నారు. మేమైతే టైలరింగ్ నేర్చుకుంటే ఒక బ్లౌజ్ కుట్టుకున్న పూట గడుస్తుందనే మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఎంతో అండగా ఉంటుంది. కాబట్టి టైలరింగ్ మిషన్ సృష్టికర్త అయిన విలియమ్స్ హోవే గారికి చిత్రపటానికి పూలమాల వేసి మేము ఘనంగా నివాళులు అర్పించుకున్నామండి. తనని పలుమార్లు స్మరించుకుంటూ, గుర్తు చేసుకుంటూ ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ టైలరింగ్ నేర్చుకున్నారండి. టైలరింగ్ అంటే చులకన కాదండి. టైలరింగ్ అంటే భరోసా, బ్రతుకు భవిష్యత్తునిస్తుంది. మనము నేర్చుకున్న పని ధైర్యంగా చేస్తూ 10 మందికి నేర్పిస్తూ, ఎంతో మందికి ఉపాధినిస్తూ, ఎన్నో కుటుంబాలకు చేదోడు వాదోడుగా ఉంటూ మనం చేస్తున్న పని చాలా గొప్పదని టైలర్స్ డే తరఫున మరొకసారి టైలర్స్ అందరికీ టైలర్స్ డే శుభాకాంక్షలు అండి. మనం ఏదైనా పని చేయాలన్నా, సోషల్ వర్క్ చేయాలన్నా, 10 రూపాయలు ఖర్చు పెట్టాలన్నా, ఒకరికి హెల్ప్ చేయాలన్నా, దేహి అని ఒకరి చేయి చాచకుండా మనం ఒకరికి చేతిలో వేసే విధంగా మనము కష్టపడి టైలరింగ్ వృత్తిని గౌరవంగా కాపాడుకుంటూ, మన వృత్తి మనతోనే అంతం కాకుండా ఇంకా భావి తరాలకు కూడా మనం టైలరింగ్ నేర్పిస్తూ ఎన్నో కుటుంబాలకు జీవనాధారమైనటువంటి వృత్తిని గౌరవంగా స్మరించుకుంటూ టైలర్ డే శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీడియా మిత్రులకు అందరికీ మాకు సహకరిస్తున్నందుకు చాలా ప్రత్యేక కృతజ్ఞతలు. జోగులాంబ వారికి మరీ కృతజ్ఞతలండి. తేడా ఉంటే మీరు చెప్పండి.